శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి 2024వ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, ఈ సంవత్సరంలో వీళ్ళకి జరగబోయే ముఖ్యమైన సంఘటనలు ఏ విధంగా ఉంటాయి, ఏముంటాయి. సాధారణంగా మనం సంవత్సర ఫలితాలు చూసుకునేటప్పుడు మేజర్గా అతి నెమ్మదిగా ప్రయాణించే 4 గ్రహాలను మాత్రమే తీసుకొని మనం పరిశీలించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందులో ముఖ్యంగా గురువు, శని, రాహువు, కేతువు. సో ఈ 4 గ్రహాలు మరి ఈ సంవత్సరం 2024వ సంవత్సరంలో ఈ Karkataka rasi వారి మీద ఏ విధమైన ప్రభావం చూపబడుతున్నాయి. అయితే ఇది ప్రథమంగా నూతన సంవత్సరంలో చేస్తున్నటువంటి వీడియో కాబట్టి చాలా వరకు పాజిటివ్గా లాభసాటిగా ఉండే ఫలితాలు మాత్రమే తెలుసుకుందాం ఈ వీడియోలో. అంటే అది ఏ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది, ఏ ఏ నిర్ణయాలు ఈ సంవత్సరంలో మనం చేసుకుందాం అన్నది ముందుగా తెలుసుకుంటే తగు విధమైన ప్రయాణం ముందుగా చేసుకోవచ్చు. దాని తర్వాత వచ్చినటువంటి వీడియోలో మిగతా గ్రహాల యొక్క ప్రభావం అవి తెలుసుకోవచ్చు. ప్రస్తుతానికి ఏంటంటే ఈ రాశి వారికి రాహు 9వ స్థానంలో సంచరిస్తున్నాడు, కేతువు 3వ స్థానంలో సంచరిస్తున్నాడు, అలాగే శని భగవానుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ సంచారం ఈ రాశి వారికి అంత అనుకూలం కాదు. ఇక గురుగ్రహం సుమారుగా 2024వ సంవత్సరంలో ప్రారంభంలో ఒక 4 నెలలు దశమ స్థానంలోను, ప్రారంభంలో 4 నెలలు దశమ స్థానంలోను, దాని తర్వాత ఇంచుమించుగా మే నెల నుంచి వృషభ రాశిలోకి అంటే 11వ భావంలోను ప్రయాణించడం జరుగుతుంది. అంటే ఓవరాల్గా గోచారీత్యా ఈ రాశి వారికి, Karkataka rasi వారికి గురువు అత్యంత శుభగ్రహం. గురువు ఇచ్చినటువంటి ఫలితాల మీదే వీళ్ళ యొక్క జీవన విధానం, అభివృద్ధి ఆధారపడుతూ ఉంటాయి. ప్రస్తుతం మరి గురువు దశమ స్థానంలో సంచరిస్తూ 10వ భావాన్ని, 2వ భావాన్ని, అలాగే 6వ భావాన్ని శుభపరచడం జరుగుతుంటుంది. అంటే ఇది వృత్తికి సంబంధించినటువంటి భావాలు. జాతకుడికి ధన సంపాదన ప్రారంభమావాలన్నా ఈ 2, 6, 10 భావాల్ని ఈ గురుగ్రహం యాక్టివేట్ చేయడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా ఈ 3 భావాలు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాల మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది.
సో దశమ స్థానంలో మనకి భాగ్యాధిపతిగా ఉన్నటువంటి గురువు సంచరించే సమయంలో ఉద్యోగంలో అభివృద్ధి, సో మరి తండ్రి గారికి కూడా ఈ సమయంలో అభివృద్ధి రావడం, వారు ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా మీ కుటుంబం వల్ల, మీ తండ్రి గారికి ఉన్నటువంటి మంచి పేరు వల్ల అది మీకు కొంతవరకు వృత్తి విషయాల్లో కానీ వ్యక్తిగత జీవితంలో కానీ ధర్మ కార్యక్రమాలందు మీకు చాలా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అంటే ముఖ్యంగా ఈ 9వ స్థానాధిపతి దశమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు ఈ Karkataka rasi వారికి ఎలా ఉంటుందంటే ఇది పౌరోహిత్యానికి సంబంధించిన వృత్తిలోను, అలాగే ఉపాధ్యాయ వృత్తిలోను, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లోను, అలాగే ఈ జ్యోతిష్ శాస్త్రం, న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే వృత్తిలో గౌరవం పెరుగుతుంది, హోదా పెరుగుతుంది, వృత్తిలో చాలా నిజాయితీగా నిష్పక్షపాతంగా ఉంటారన్నమాట. అటువంటి భాగ్యాధిపతి రాజ్యస్థానంలో సంచరించడం. అయితే ఈ Karkataka rasi వారికి మేషరాశి దశమ స్థానం అయింది. అక్కడ రవి ఉచ్చులో ఉంటాడు కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థల్లో చాలా సాధారణ స్థాయిలో ప్రవేశించిన ఉన్నత స్థాయిలోకి వెళ్ళడం జరుగుతుంటుంది. అలాగే ఈ సమయంలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ ఏప్రిల్ నెల లోపల ప్రభుత్వపరమైన ఉద్యోగం అవకాశం రావడం, ఎవరన్నా కానీ కొద్దిగా ఉన్నత స్థాయి ఉద్యోగాలు ఈ గ్రూప్ 1 కానీ సివిల్స్ కానీ అటువంటి వాటికి ప్రయత్నం చేస్తుంటే వారికి ఈ సంవత్సరంలో అంటే మీకు 100% ఉద్యోగ అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగ అవకాశం 100% ఉంటుంది. అంటే ఇది ఈ సంవత్సరం ఈ రాశి వారికి ప్రభుత్వ ఉద్యోగం, ఉద్యోగంలో అభివృద్ధి, ఉద్యోగంలో నేమ్ అండ్ ఫేమ్ రావడం నెంబర్ 1గా జరుగుతుంది. అలాగే మరి దశమ స్థానం నుంచి రెండవ స్థానాన్ని యాక్ట్ చేస్తాడు చూడటం వల్ల. రెండు అన్నది ఏంటంటే మీ కుటుంబం, మీ వాక్కు, అలాగే మీ ధన సంపాదన. దానికన్నా ముఖ్యంగా ఏంటంటే మనం ఎంత సేవింగ్స్ చేస్తామన్నది రెండవ స్థానం బట్టి ఆధారపడి ఉంటాయి. ధనం ఎవడన్నా సంపాదిస్తాడు, కానీ దాన్ని దాచుకోవడమే జాతకుడి యొక్క తెలివితేటల మీద, అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా సేవింగ్ ఏ విధంగా ఉంటుంది అన్నది ధనస్థానం చెప్తూ ఉంటుంది. మరి ముఖ్యంగా గురువు కుటుంబ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. సో అలాగే కుటుంబంలో యొక్క ఆదాయం పెరుగుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే మీ వాక్కుకి విలువ పెరగడం వల్ల, సంఘంలో మీ కుటుంబానికి గౌరవం పెరగడం వల్ల మరి వివాహాలు తొందరగా జరుగుతాయి. మీరు ఏ విధంగా చెప్పినా కూడా మీ మాటకి 10 మంది గౌరవించి విలువిస్తూ ఉంటారు. కుటుంబంలో మీ యొక్క హోదా పెరుగుతూ ఉంటుంది, మీ మాటకి విలువ పెరుగుతూ ఉంటుంది అన్నమాట. సో అలాగే ముఖ్యంగా ఆధ్యాత్మిక రంగంలో అంటే ప్రవచనాలు చెప్తున్న వారు కానీ, జ్యోతిష శాస్త్రంలో ఉన్నవారికి కానీ, న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి వాళ్ళు వాక్ ద్వారా మరి తిమ్మిని బిమ్మిని చేయడం జరుగుతుంటుంది కాబట్టి ఆ విధంగా వాళ్ళకి చాలా బాగుంటుంది. మరి మీకు వాక్ స్థానం అనేది సింహరాశి కాబట్టి చాలా కమాండింగ్గా మాట్లాడతారు. ఆ కమాండింగ్లో నిజాయితీ ఉంటుందన్నమాట. ఎక్కడా కూడా అసభ్యంగా కానీ వేరే విధంగా కాదు, చాలా న్యాయసమ్మతంగా నిజాయితీగా మాట్లాడుతుంటారు. ఎదుటివారిని వాదనలో నిజాయితీగా ఓడించడం జరుగుతుంటుంది. అంటే మీ యొక్క మాట వాడే విధానంలో ఎదుటివాడికి తప్పు దొరకకుండా మాట్లాడుతుంటారు అన్నమాట. అంత తెలివితేటలుగా ఉండడం జరుగుతుంది. మొత్తం మీద ఏంటంటే మరి అలాగే ఇంటర్వ్యూలో ఇది నెగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది, అధికారులను మెప్పించడంలో కానీ, ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి Karkataka rasi అందు ఎవరైతే ఉండి రాజకీయ రంగంలో ఇప్పుడు ఉంటారో వాళ్ళ యొక్క ఉపన్యాసాలకి వాళ్ళ వాగ్దానానికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మరి ఈసారి ఏప్రిల్ వరకు కూడా ఇది చాలా బాగుంటుంది. అలాగే మరి ఆరవ స్థానం అంటే ఆరవ స్థానం అన్నది శత్రువులు, రోగాలు, రుణాలు, అంటే వాటి నుండి విముక్తి కలుగుతుంది అన్నమాట. అంటే ఆరవ స్థానాన్ని పాపగ్రహాలు లాంటివి చూసినప్పుడు ఎలా ఉంటుందంటే రోగాల వల్ల, శత్రువుల వల్ల, అప్పుల వల్ల ఇబ్బంది పడుతుంటారు. అదే గురువు లాంటి శుభగ్రహం ఆరవ స్థానాన్ని వీక్షించినప్పుడు రుణాల నుంచి విముక్తి లభిస్తుంది, రోగాల నుంచి విముక్తి లభిస్తుంది, శత్రువులు మిత్రులుగా మారుతూ ఉంటారు. సో ఏదైనా ఇది ఒక అదృష్టంగానే వీళ్ళకి అనుకూలంగా ఉంది. మొత్తం మీద ఏప్రిల్ వరకు ఇది అనుకూలంగా ఉండడం. మరి ఎక్కువ సమయంలో ఈ గురువు ఈ ఏప్రిల్ ఈ నెలాఖరు వరకు అటు ఇటుగా శుక్రుని యొక్క నక్షత్రంలోను రవి యొక్క నక్షత్రంలోనూ సంచరిస్తూ ఉంటాడు. మరి ఆ విధంగా చూసిన శుక్రుడు యొక్క ఫలితాలు ఇస్తాడు కాబట్టి శుక్రుడు లాభాధిపతిగా చతుర్థాధిపతిగా ఉంటాడు. రవి నక్షత్రం కాబట్టి రవి ధనస్థానంలో వాక్స్థానంలో ఉంటాడు కాబట్టి ఈ రెండు కూడా మీకు అటు స్టార్ నక్షత్ర జ్యోతిష ప్రకారం, కేపీ సిస్టమ్ ప్రకారం, మామూలు సాంప్రదాయ జ్యోతిష ప్రకారం కూడా ఈ ఫలితాలు మీకు 100% జరుగుతాయి. అదనంగా ఇంకోటి ఏంటంటే గృహలాభం అంటే శుక్రుడు మీ లగ్నానికి చతుర్థ లాభాధిపతి. చతుర్థం ఏం చెప్తుంది? వాహనం, గృహం చెప్తుంది. ఎడ్యుకేషను కామన్గా ఉంటాయి. అలాగే సౌకర్యాలు, కంఫర్ట్స్ ఇవన్నీ పక్కన పెడితే ఈ సంవత్సరంలో మీకు మరి ఉగాది అటు ఇటుగా నూతన గృహయోగం, నూతన గృహయోగ ప్రవేశం, అలాగే నూతన వాహన యోగం కూడా 100% ఈ రాశి వారికి మరి గురువు యొక్క ప్రభావం వల్ల జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత ఇంచుమించుగా మే 3-4 తారీఖులో అటు ఇటుగా వృషభ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది.
వృషభ రాశి సహజంగా అది ధనస్థానం అన్నమాట. అంటే మేషం నుంచి బచక్రంలో ధనస్థానం, కుటుంబ స్థానం, అది మీకు Karkataka rasi వారికి లాభస్థానం. ఆ విధంగా ఉండడం వల్ల గురువు 11వ స్థానంలోకి రావడం వల్ల ఫైనాన్షియల్ ఫ్లో పెరుగుతుంది మాకంటే మీకు ధనం యొక్క రాబడి ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అలాగే మీ కుటుంబ సభ్యులు కుటుంబ సహకారం పెరుగుతుంది. అలాగే ఇతర ఆదాయ వనరుల ద్వారా, భూముల ద్వారా, స్థిరాస్తుల ద్వారా, మరి యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అంటే పెద్దవారి ద్వారా వచ్చినటువంటి ఆస్తుల ద్వారా మీకు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. గురువు లాభంలోకి వచ్చినప్పుడు కంపల్సరిగా మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరుతాయి. అంటే శుభానికి సంబంధించినవి, నిజాయితీగా ఉన్నవి, న్యాయపరంగా ఉన్నటువంటి కోరికలు నెరవేరే అవకాశం ఉంది. సో ఇక్కడ రెండు భావాలకి గురువు ప్రాతినిధ్యం వహిస్తుంటాడు. ఒకటి 6వ భావం, రెండు 9వ భావం. 6వ స్థానాధిపతిగా ఉన్నటువంటి గురువు లాభస్థానంలోకి రావడం వల్ల, అంటే అక్కడి నుంచి 6 నుంచి 6లోకి వస్తుంటాడు అనమాట. అంటే ఆ యాంగిల్ అలా చూసుకోవాలి. ధనుసు రాశి నుంచి 6వ రాశి వృషభం, కర్కాటకం వారికి ధనుస్సు 6వ రాశి. అంటే మీకు ఈ సమయంలో ఈజీగా రుణ ప్రయత్నం జరుగుతుంది, అప్పు దొరుకుతుంది అన్నమాట. అది దేయ కారణాలు దొరుకుతుంది, సొంతంగా వాడుకున్నాకైతే కాదు. ఒకటేంటంటే గృహ నిర్మాణం కొరకు కానీ, పిల్లల యొక్క విద్య కొరకు, వారి ఉన్నత విద్య కొరకు, లేదంటే వారి యొక్క వివాహాల కొరకు కంపల్సరీగా మీకు ఒక నిజాయితీగా న్యాయసమ్మతంగా ఉన్నటువంటి రుణ ప్రయత్నం మీకు లభిస్తుంది. సో అలాగే గతంలో మీరు ఎవరికన్నా ఇన్వెస్ట్ చేసి ఉన్నా, ధనం ఇచ్చి ఉన్నా, బ్యాంకులో వేసి ఉన్నా, అది కూడా మీకు అనుకోకుండా ఆకస్మికంగా రుణాలు వసూలు అవ్వడం, అధిక మొత్తంలో చేతికి ధనం రావడం జరిగే అవకాశం ఉంది. 6వ స్థానాధిపతి 11లోకి రావడం వల్ల, అంటే అక్కడి నుంచి 6కి 6. ఇక 9వ స్థానాధిపతి 11లో ఉన్నాడు. అంటే మనం చేసుకున్నటువంటి పుణ్యం, 9వ భావం అనేది ఈ జన్మలో మనం చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమాలు, వాటి ఫలితం ఇప్పుడు పొందుతారన్నమాట. అంటే గురువు పుణ్య ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు, అలాగే శని పాప ఫలితాన్ని అనుభవించేస్తుంటాడు అన్నమాట. అనుభవించేలా మనతో చేస్తుంటాడు. మరి గురువు 11లోకి వచ్చాడు కదా, భాగ్యస్థానం ఈ జన్మలో మీరు చేయనటువంటి పుణ్య కార్యక్రమాలు మీకు అనుకూలంగా వస్తాయి. అంటే గతంలో ధర్మ కార్యక్రమాలు చేస్తున్నా, దాన ధర్మాలు చేస్తున్నా, అలాగే పిల్లల్ని చదివించినా, ఎవరిని చదివించినా వాళ్ళు మీకు సహకరించడం కానీ అదృష్ట రూపంలో మీకు భగవంతుడు సహకరిస్తాడు. అలాగే ఈ సమయంలో మీరు చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమాలు కానీ పరిహారాలు ఎక్స్పెషల్లీ చెప్పాలంటే ఒక్కొక్కసారి జాతకుడు చాలా పుణ్యక్షేత్రాలు దర్శిస్తుంటాడు, నోములు, పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు చేస్తుంటారు. వాళ్ళు అంటుంటారు, ఎన్ని పూజలు చేసినా మాకేమి ఫలితం రాలేదు గురుగారు, ఏంటి ఉపయోగం లేదు, ఈ మానేయాలి అన్నట్టుగా అంటూ ఉంటారు. అంటే మనం ఎప్పుడన్నా సరే మనం చేసినటువంటి పుణ్యాలకు కానీ పరిహారాలకు కానీ ప్రతిఫలం రావాలంటే గురువు అనుకూలంగా ఉండాలి. అంటే గురువు 11వ స్థానంలో కానీ, లేదంటే ఏదో ఒక దృష్టితో 5, 9వ దృష్టితో కానీ, సప్తమ దృష్టితో కానీ మన రాశిని కానీ లగ్నాన్ని వీక్షించినప్పుడు ఆ ఫలితాలు మనకు వస్తాయి తప్ప ఎప్పుడు పడితే అప్పుడు ఆ ఫలితాలు మనకి రావన్నమాట. అంటే మనం బ్యాంకులో డబ్బు దాచుకుంటే అవసరానికి తీసుకున్నట్టు మనం చేసిన పుణ్య కార్యక్రమాలన్నీ కూడా ఒక చోట డిపాజిట్ ఈ గురువు 11వ స్థానంలోకి వచ్చినప్పుడు అవి మనకి ఫలితంలోకి వస్తాయి. సో ఏదైనా పుణ్య ఫలితం మీకు రాబోతుంది. ఒక తండ్రి గారి ద్వారా, పెద్దవారి ద్వారా మీకు అది విద్యా సంబంధించిన విషయాల, ధన సంబంధించిన విషయాల, పుణ్య కార్యక్రమాలు మీకు ఆ ఫలితాలు అందడం జరుగుతుంది. పుణ్యఫలం దక్కబోతుంది. పుణ్యఫలం ద్వారా మీకు సత్సంతానం కలుగుతారు, మంచి ఆరోగ్యం లభించే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో నూతన గృహయోగం, వాహన యోగం, అలాగే సంతాన యోగం కలిగే అవకాశం ఉంది. సో ఏదైనప్పుడు కూడా Karkataka rasi వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలించే అవకాశం ఉంది.
సో అలాగే ఇది మన ఈ గోచారం అన్నది సాధారణంగా మనం వ్యక్తిగత జాతకం కాకుండా మీకు ఉన్నటువంటి కేవలం మీ జాతకంలో మీరు పుట్టిన ఉన్నప్పుడు ఉన్నటువంటి చంద్రుడిని బేస్ చేసుకొని మనం గోచారం చెప్పడం జరుగుతుంది. అలాగే చంద్రుడితో పాటు చాలామందికి కేవలం రాసే తెలుస్తుంది తప్ప లగ్నం అన్నది తెలియదు. కొంతమందికి ఆటోమేటిక్గా మేష లగ్నం వారికి కూడా మనం చెప్పినటువంటి ఫలితాలు కొంతవరకు మాత్రమే వర్తిస్తాయి. అంటే గోచారం ఎంతవరకు మనకి జాతక చక్రంలో ఒక ఫలితం ఉన్నది అంటే మీకు ప్రభుత్వ ఉద్యోగం ఉందని మీ జాతకంలో రాసి ఉంది, లేదా మీ క్రీడారంగంలో విజయం సాధిస్తారని రాసి ఉంటే అప్పుడు మాత్రమే ఈ గోచారం మీకు సపోర్ట్ చేస్తుంది తప్ప మీ జన్మ జాతకంలో జాతక పీఠిక మీద ఇటువంటి యోగాలు లేవనుకుందాం. పైగా వివాహం అవ్వచ్చు, సంతానం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏదన్నా జాతక చక్రంలో ఉన్నటువంటి ఫలితాలు మాత్రమే గోచారరీత్యా గ్రహాలు మారినప్పుడు ఆ ఫలితాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. కేవలం చంద్రలగ్నాత్తు గురువు సప్తంలోకి వచ్చాడు పెళ్ళి అవుతుంది, ఐదో స్థానంలో గురువు వచ్చాడు సంతానం కలుగుతారు, దశమంలోకి గురువు వచ్చాడు ఉద్యోగం వస్తుంది. ఇలాగ అనుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా గోచారరీత్యా గురువు ప్రతి సంవత్సరం మారి ఒక భావనలోకి వస్తుంటాడు. అందువల్ల ఎవరికి కూడా ఎటువంటి కష్టాలు ఇబ్బందులు లేకుండా నడుస్తూ ఉంటుంది. సో అందువల్ల ఎంతసేపు కూడా జన్మజాతకం ఇంపార్టెంటు. ఆ జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాల స్థితిగతులను బట్టి ఉన్న యోగాలను బట్టి మీకు గోచారం సపోర్ట్ చేస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టేటప్పుడు అందులో వివాహం, ఉద్యోగం, అలాగే ఏదైనా వ్యాపారం ప్రారంభించే ముందు, లేదా మనం గృహయోగం ఉందా లేదా, ఇలాంటి విషయాలు తెలుసుకున్నప్పుడు మీకు నమ్మకమైనటువంటి జ్యోతిష్కుల్ని చూపించుకోవడం, వారి సలహాలు సంప్రదింపులు చేసుకొని కూడా మనం దాన్ని జాతకాన్ని పరిశీలించుకోవాలి. జాతకంలో యోగం ఉన్నా కూడా దాని దశలు కూడా అనుకూలంగా రావాలి. అటు ఒకటికి మంచి శుక్రమాదశ ఉంటుంది. ఆ శుక్రుడు ఖచ్చితంగా నాలుగో స్థానంలో మంచి ఉచ్చులో బలంగా ఉంటాడు. అంటే మంచి వాహన యోగం, గృహయోగం అన్నీ జరుగుతాయి. కానీ మరి ఆ శుక్రమాదశ రావాలి కదా. ఆ శుక్రుడు ఎప్పుడో జీవిత చివరి భాగంలో వచ్చినా ఫలితం ఉండదు. అలాగే ప్రారంభంలో చిన్నప్పుడు పోయినా ఫలితం ఉండదు. సో అందువల్ల దశలను బట్టి, ఆ దశలకి గోచారం సపోర్ట్ చేయబట్టి మీ యొక్క జాతక విశ్లేషణ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు తెలిసిన వారికి, బాగా సబ్జెక్ట్లో అనుభవం ఉన్న వాళ్ళకి మీ యొక్క జన్మజాతకాన్ని కూడా చూపించుకొని అందులో ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా కొంత ప్రయత్నం చేస్తే లేదా విదేశం కోసం వెళ్తాం. జన్మజాతకంలో లేనప్పుడు గోచారంలో సపోర్ట్ చేయనప్పుడు ఏం ఉపయోగం? ఎన్నిసార్లు వెళ్ళినా కూడా వచ్చింది వచ్చినట్టే వెనక్కి ఫెయిల్ అవుతుంటుంది, ఊరికే మనీ వేస్ట్ అవుతుంటుంది. సో ఆ కారణం వల్ల జన్మజాతకం ఇంపార్టెంట్. బట్ ఏదైనప్పుడు కూడా జన్మజాతకం బాగుండాలి, దశలు బాగుండాలి, గోచారం బాగుండాలి. ఇవన్నీ బాగున్నప్పుడు మాత్రమే జాతకుడు తన జాతకంలో ఉన్నటువంటి యోగాలు అనుభవించి మరి వాళ్ళ యొక్క జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. స్వస్తి.